కాపురం అంటే రామ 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 నిలిసి నిద్రపోతారమ్మా. లంజముడ మీద వాడి కొరుకుడు కాదు నీ అమ్మ కొరుకుడు పాడు. లే లంజముడ పో. ఎక్కడ బయట అయ్యో పాడు కాదు బర్యమాకాండానికి పడ్డది. ఓ
డిస్టర్బ్ చేస్తారండి. డిస్టర్బ్.
పోయా
నా సౌరం కొంత అవుతారు వీళ్ళు.
కలిసి కాపురాలు ఎత్తారమ్మా రావరా, కాపురాలు ఎత్తారమ్మా రావరా. కలిసి కాపురం చేసిన భగవంతుడు ఆ బిడ్డ కాంతవానికి నలుగురు కొడుకులు ఓడి కట్టిండు. ఇప్పటికప్పటికి ఎక్కదానికి దగ్గర కానుపు అది ఎట్టున్నా మంచిదే, అది కొడుకుల కంటే అంతే చాలనుకున్నాడు శివకలికి రాదు. అగో ఒక్కలా ఇద్దరా నలుగురి కొడుకుల ఎప్పుడు కాంతమని కోరి కట్టి గడియలు గడవా వచ్చినా, గడియలు గడవా వచ్చినా
దినములు గడవా అంటే కాంతమాని అరే పుట్టామి నిమ్మ పువ్వులాని మా దువ్వియో పువ్వులాని మా దువ్వియో. అరే కట్టామి నిమ్మ కాయల్లాని మా దువ్వియో కాయల్లని మా దువ్వియో. అరే ఒకేది గడియల్లోన ఓకరిందాలే దువ్వియో ఓకరిందాలే దువ్వియో. రెండేసి గడియల్లోన రూపములా. అరే మూడేసి గడియల్లోన ముద్ద పిండవురా దువ్వియో ముద్ద పిండవే దువ్వియో. అయ్యో ఐదేసి గడియల్లోన హౌసులు పోతే దువ్వియో హౌసులు పోతే దువ్వియో. అరే వంటజాలున్న ఓ అత్తగారి దువ్వియో మేనత్తగారి దువ్వియో. నాకు మానిన ముద్దల మీద మనసాయత్తా దువ్వియో ననుమాయత్తా దువ్వియో.
ఇంకా నాకరగాలేదమ్మా మీ మామ అడుగు దువ్వియో, మీ అంకుల్ని అడుగు దువ్వియో.
అంకులు అప్పగలు దాపరిస్తాను అంకులు.
మీ అంకుల్ మీ అంకుల్ నిన్ను చూసి.
నన్ను నిన్నో ఎవరో కంకులు తెస్తావా అంకులు?
గుంటాతో
పందిరి మీది గుండు
గుండు పసిలిమ్మ పండు దువ్వియో, పసిలిమ్మ పండు దువ్వియో.
దాసి దాసి
ఓ దాసి, నన్ను కూర్చుండబెట్టరానే.
ఏందవ్వ దొరసాని? అయ్యో నిన్ను కూర్చోబెట్టవ్వ.
అబ్బో మెలగరు మెల్ల మెల్ల మెల్ల.
నీ అవ్వ ట్రాక్టర్లో గడ్డి మీద తొక్క పక్కకైతే కూలుతో చూడు.
కోరి బొత్త బాగానే పెరిగింది.
ఇలా పడుకో. ఇది ఆ తల్లి ఆపద పడంగా ధనాదన చూడవయ్యా. ఆనాడు చూసిన ఆ తల్లి ఆపద పడంగా చేతి కింద అది బిడ్డవై మంత్రదాని ఎప్పుడు తోలుకొని వచ్చిందో వచ్చిన మంత్రదాని మంత్ర తిరగమిచ్చనా. అమ్మో మాయమ్మలారా, అమ్మో మాయమ్మ, అమ్మో మాయమ్మలారా, నేను అతను అంటారు నమ్మ మాయమ్మ. రాముడు నిన్నే వదిలేదా? అమ్మ మాయమ్మ, రాముడు నిన్నే వదిలేదో, శివదేవుడు నిన్ను మాయమ్మ. అయ్యో దూరవారం చూడరమ్మా, అమ్మ మాయమ్మ, దూరవారం చూడరమ్మా, నాకు దూనాతాడే రమ్మ మాయమ్మ. మంత్రదాని వచ్చినా అమ్మ మాయమ్మ, మంత్రదాని వచ్చినాదా తాను మంత్రజలగా ఇచ్చినాదా మాయమ్మ. కింద చేసిన పురుషుడమ్మా, అమ్మ మాయమ్మ, కింద చేసిన పురుషుడమ్మా, గిన్నెడు వాయన కొమ్మ మాయమ్మ. అరుగా కుండలో నొప్పులచ్చే అమ్మ మాయమ్మ, కుండలో నొప్పులచ్చే నాకు వేరే బాయమాయమ్మ అలనాడు ఆపదపరంగా ధనార్దన వంట చూసిన చేతి కింద అది బిడ్డలు దేవుని అలనాడు మొక్కంగా అయ్యో రామాదే ఓయల మహారాజా, ఆ రామాదే ఓయల మహారాజా, ఏ వాళ్ళు డేడగడియాల బాడా, ఆ ఏమని మాటాలు మాటాలంటారా, ఆ కాయన చేతుల గాథల పట్టేనా, ఆ చికెన్ చేతుల పూతల పట్టేనా, ఆ చుక్కాల నిలబెట్టాటిలేనా, ఆ సూర్యుడు గాయమాలవుతున్నాడు, ఆ రేపులైతే మాపులైనా, ఆ మాపుల నిర రేపులైనా, కలపులు నా కళ్యామతుడు, ఆ ఎడమ పాదం ఎందుకు దాబే, ఆ కూడి పదము నాకు దాబే, అరే బంది పోలే బాలుడైతేరా, ఆ ఓగారనగా ఓగారైతేరా, ఆ నలుగురు కొడుకులు బయట పడ్డారా,
నలుగురి కొడుకులు బయట పడ్డారు, నలుగురి కొడుకులు బయట పడ్డారు.
తల్లి కూడా మూర్ఛ
కాకమాని మూర్ఛయనేనా, తల్లి కూడా మూర్ఛయనేనా.
అయ్యో ఎవరు వారు కల్లా ఉందేనా, అయ్యో దాని బిడ్డారా మంత్రాదానిరా.
ఓ పోరి
ఇది నలుగురు
ఏంది ఇది పంది పెట్టినట్టు పెట్టింది నలుగురిని.
అదృష్టమా లక్కి తాకింది.
ఒక్కరు ఇద్దరు అంటే తిప్పాలి, నలుగురిని ఎట్లా మోసింది ఇది?
అరే అదృష్టమే. ఇప్పుడు కేసీఆర్ ఇచ్చిన గొర్రె అది అలకదక్క గొర్రె ఒకటి రెండు మూడు వేసింది.
అవునా అంతే.
అట్లా ఇది అకెర్రా అనుకుంటే పంట పండుతుంది, అకెర్రా అని భూమి అనుకుంటేనే ఆమె పంట పండుతుంది.
లాస్ట్ అరే ఇది ఏ గొర్రె లెక్క అంతే.
మరి బెరికారు ఎట్లా పెరుగుతుంది?
అది పొడుగు పెరుగుతుంది అంతే.
అది పొడుగు పెడితే గోలు సింతి తిరుగుతుంది,
అంటే ఇది బెరికంట
ఇడుతుంది.
ఇస్తాడు.
ఇరుసుడు కాదురా, ఇడుతుంది.
అది
అవి అట్లా ఇరుసు దాంట్లో లక్కి తాకింది.
ఉండాలి.
కానీ అవురా ఇది నలుగురు అది వెయ్యినట్టున్నది రో కొడుకు.
ఇది నలుగురు పెట్టారు ఆడెట్టున్నావు చూడు.
నలుగురు పెట్టి చచ్చినట్టు.
నలుగురు పెట్టేవారు,
నలుగురు పెట్టుడు మాట్లాడే విధానం
ఏ పెట్లు కాదరా.
నలుగురు పుట్టే వరకు.
ఉంటుందిరా, నలుగురు కనవరకు అట్లా. కానీ ఉన్నదో పేరు చూడాలి. అది టేస్ట్ చేస్తావు.
టేస్ట్ టేస్ట్ చక్క సప్ప వాటర్ పడుతుంది.
అబ్బా
అది
దీని పెట్టారు.
అగో వీళ్ళు ఈ ఆటలు కోసి చేపలు సప్పలు వారైతే సౌండ్ వస్తుంది. సప్ప సప్ప సౌండ్
ఇది బాగా సౌండ్ వస్తుంది.
అత్తే
ఎక్కడద్దా
ఎవరో పోయి అంటారు.
అది వెళ్ళబోయేలా వెళ్ళిపోతావు. ఆ కొద్ది ఊపిరి ఉన్నట్టున్నది, లైట్ కొట్టుకున్నదంటే ఊపిరి నాకు అది కాలు ఆడిస్తాను.
కొంచెం ఉన్నట్టు కొట్టుకుంటాను.
మెల్ల లేపి జీవికాంచి పోతాం. ఎల్ల పోయమంటాడు.
ఎల్లగా అది నోట్లే
ఆ చెవులో నూనె పోయాడు. అదే పోతాం. లేవడం లేవడం పట్టు. బాగా అయ్యో పీనుకున్నట్టే ఉండదు. అయ్యో పోస్ట్ మార్టం చేసా పీనుగా అక్కడ కూర్చొని పెడతాను. కుర్చీ అయ్యి రావటి.
అయ్యో లాలి ఓ లాలి అనారే.
అయ్యో బుద్ధిమంతుడాని పిలవరే
మాయమ్మలాల
అయ్యో శ్రీరామచంద్రుడు అనారే అయోధ్య నేను అనారా.
మాయమ్మలాల
అయ్యో శ్రీరామచంద్రుడు అనారే అయోధ్య నేను అనారా.
మాయమ్మలాల
అయ్యో రాముడ రామ రామ రాఘవ రామ రాఘవ రాఘవ రామ. ఆ తడివేడి దానమే రాఘవ రామ రాఘవ రాఘవ రామ. ఆ తడివేడి దానమే రాఘవ రామ రాఘవ రాఘవ రామ. ఆ దానం లాబోతున రాఘవ రామ రాఘవ రాఘవ రామ. ఆ తొవ్వుల్లా నూనెలు రాఘవ రామ రాఘవ రాఘవ రామ. గామాలు రాఘవ రామ రాఘవ రాఘవ రామ. అలలలలలల. ఆనాడు నలుగురు కొడుకులు చూడవయ్యా తడిబడి తడిబడి దానం పోసిల్లా. ఆనాడు చూసిన ముందు విధనాథం చూడవయ్యా నలుగురు కొడుకుల ఆనాడు చూసిన ఎత్తుకోని కన్న తల్లి వేడికి ఎప్పుడు ఏలవచనా.
దాసి దాసి దాసి
దాసి
ఓ
నా కొడుకు లేరే.
నా కొడుకుల బిడ్డలే, నా అదృష్టమే.
నలుగురమ్మ, నలుగురు కొడుకులు.
నేను గర్భశ్రీ మాత్రాలు
లక్కీ తాకింది నీకు. నువ్వే ముహూర్తాన్ని వచ్చినావో లక్కీ తాకింది. నలుగురు కొడుకులు పుట్టిర్రు నీకు.
ఇటియే.
ఇగో నలుగురు కొడుకులు పుట్టిల్లమ్మా.
చో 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 ఏడవకురా, ఓ ఏడవకురా, ఓం కాదురా, ఓ ఏం కాదు మా నాన్న బంగారు.
నలుగురు కొడుకులు
ఈ నలుగురు కొడుకుల పాలు సరిపోతాయి, ఒక్కరికే చక్క సరిపోయేటట్లు నీ కాడ.
అవును అనుకుంటా చీకురా
అవును, 5,000.
చీకురా నాకు చీకురా. కానీ మా ఆయన వస్తుండ ఆయన.
నలుగురు కొడుకులు జన్మించిల్లు. అయ్యా శివకలిగి రాజా, ఇక నీకు సారన్న పిల్లలు కలిగిల్లయ్యా. అరెరెరెరెరెరే నాయనా శివకలిగి రాజా, నీ చిన్న భార్య కాంతమనికి నలుగురు కొడుకులు పుట్టినప్పుడు అప్పటి వరకు చూస్తే 12 నెలలకు 2 రోజులు తక్కువ ఉన్నదమ్మా. ఏ సత్యవతి గొడ్డుదాన, నువ్వు కనుక నీ ఆడదుడు నిన్ను వేసుకొని 6 ఏళ్ళు 7 ఏళ్ళు కూడా 13 ఏళ్ళు గొడ్డికి నిన్ను గొడ్డోన్నైపోద్ది. నీతోని ప్రతిజ్ఞ కట్టి ఇప్పటికి చూడు, ఈ ఏడాదికి ఒక్క 2 రోజులు తక్కువ ఉన్నది. 2 రోజుల ముందే నేను నలుగురి కొడుకుల కన్నా.
నువ్వు గుడ్డు దానివై నేను ఎల్లగొడితే ఏ బాయిల పడ్డవు, ఏ చెర్ల పడ్డవు, ఏ చెట్టు కురి పెట్టుకున్నావు, ఏ మందు దాగి సత్యవు, ఏ రైలు కింద పడి సత్య నీ పానం పోయి నీ చెత్త చెదలు పాలు మదమాంసం మట్టి పాలు కావచ్చు. అయినా ఉన్నది గొడ్డుది, అది బుక్కెడ పోవదే, అది సత్తవేల కరుతుంది, అది ఎక్కడున్నా నాకు అక్కర్లేదు. తలకు వాసిన ఇంటికి ఏ రేవున పోతే అనుకున్నాడు. సత్యవతిని మర్చిపోయి నలుగురి కొడుకులు ఎట్లా ఉన్నారో దశరథ మహారాజుకు నలుగురు కొడుకులు కలిగినట్టు కౌశల్యకు అగు సుమిత్రకు నలుగురు కొడుకులు భద్ర శత్రుఘ్నులు రామలక్ష్ములు కచేరు బంధు పెట్టిన నలుగురు కొడుకుల కాడికి వచ్చింది. అగో కొడుకుల చూడబోతే ఎంత ముద్దుగున్నారు.
వచ్చరా మీ డాడీ వచ్చరా కొడుకా. అయ్యో నేను మర్చిపోయింది, నీ బాలంతనండి మర్చిపోయినా బాబు.
మర్చిపోయినరు, దానికి బాలంత లేదు గీలంత లేదు ఎగురుడే.
నువ్వు యాడ్ చేసి అక్కడికి వచ్చింది.
జై జై
వచ్చరా మీ డాడీ వచ్చరా కొడుక, మీ డాడీ వచ్చరా, మీ ఫాదర్ వచ్చరా కొడుక, మీ ఫాదర్ వచ్చారా, మీ అబ్బడచ్చారా కొడుకు, అరటి పండురా నీకు తెచ్చరా కొడుక, అరటి పండురా నీకు తెచ్చరా కొడుక,
అవ్వ తోడు ఇది తెలంగాణ జెండా అనుకోవాలి.
అంగురాలు నీకు తెచ్చరా కొడుక, బాటిలు నాకు తెచ్చారా కొడుకు.
ఒక్కటేంది బుచ్చన్న పొద్దుగాలు ఇంకోటి ఇప్పిస్తాడు, భయపడకు. ఏమిటే బలమని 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 ఏమిటే బలమని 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 కొడుకులని బలమని కొడుకులని బలమని బలమని
మన కొడుకులు ఆపు బాపు ఆపు ఆపు బాపు అంటారండి. మీ బాపు
అబ్బా చూతివా నా పిల్లలు ఎంత చక్కదనం అని ఇట్టున్నా నలుగురి కొడుకుల అన్నది చేసుకున్నప్పుడు ఎందరు నవ్విల్లో అందరి మోకాలు ఎల నల్ల మోకాల.
అవునండి, నలుగురు సేమ్ నీ లెక్కనే ఉన్నారండి.
నా కొడుకులు నా లెక్క లేకపోతే ఎట్టుంటారే ఏమ్మో.
నీదే పోలికండి, మీ తమ్ముని పోలిక, మీ అన్న పోలిక.
నాతోనే చెప్తున్నా అవ్వక్క ఇది నీ తమ్ముడు అన్న అంటే
అట్లా రక్త సంబంధం లెక్క ఉడతారట. రక్త సంబంధం
నువ్వు అన్నది గట్టే ఉన్నావే. నీ అబ్బా అయ్యో వీళ్ళు అంజ పిచ్చిదా మంచిదా ఈ పూలగల చేస్తుందా సంపదా
మేధవ పోలికలు అన్న అవ్వ పోలిక అయ్య పోలిక ఉడతారట అట్లా.
అంతేనా? అయినా అది దోశ దోయకు ఎన్నో అంటది. అయినా పర్వాలేదనుకున్నాడు. నలుగురి కొడుకుల పేరు మీద నేను పురుడు చేయపోతే పుణ్యం చేయపోతే ఎవరికి పెట్టపోతే నా ఇంట్లో పండగ చేయపోతే మనిషి భూమి మీద పుడితే ఓ ఇల్లు కట్టాలి, ఓ బావి తవ్వాలి, ఓ పెళ్లి చేయాలి, ఓ నీకు అన్నం పెట్టాలి. ఇల్లు కడితే పుణ్యం, బావి తవ్వుతే పుణ్యం, ఓ పెళ్లి ఎత్తే ఎంతో అన్నదానం ఎత్తే పుణ్యదానం అంటారు. రక్త ఉరుకులాడినప్పుడే ఇల్లు కట్టాలి, బావి తవ్వాలి, పెళ్లి చేయాలి, విన్ని దన్నాలి, వాడిని కొట్టాలని ఉడుకు రక్తం మీద ఉరుకులాట మనిషికి. రక్తం ఉడిగి మంచముల పడ్డనాడు అనిపిస్తుంది, రామ కృష్ణ పరమాత్మ ఎందుకురా ఈ బతుకు పాడువాడు. వేదం తెలిసిన వేద పండితులు పిలిచిల్లు, అయ్యా బ్రాహ్మణోత్సవాలు నాకు నలుగురి కొడుకుల పేరు పెట్టమంటే జనమానమాలు దూసి పేరు పెట్టాలేరా మా ఇంటి వెలుగులారా, పేరు పెట్టాలేరా మా కంటి పాపలారా.
జన్మాల మాము చూసి పేరు పెట్టాలేరా, మాకంటి పాపలారా. అరే పోతూ పోతున్నాలేసి పోతున్నాలేసి మా ఇంటి వెలుగులారా, మొన్న పూలు కోసి మా కంటి పాపలారా.
నాయనా శివకలికి రాజా, నలుగురి కొడుకుల పేరు పెడతాం అయ్యా, బాధపడకన్నారు. పెద్ద కొడుకు ఓనందీశ్వర, రెండో కొడుకు మానందీశ్వర, మూడో కొడుకు చంద్రశేఖర, చిన్న కొడుకు క్షత్రియ మహారాజు. ఓ నందీశ్వర, మానందీశ్వర, చంద్రశేఖర, క్షత్రియ రాజంట. నలుగురి కొడుకుల పేరు పెడతారమ్మా.
లేక లేక సంతానం కలిగి నాడు నలుగురు కొడుకుల పేరు పెడతా అంటే సప్పట్లు కొట్టమంటే కొందరు కొడతారు, కొందరు బీరిపే చూస్తారు. సప్పట్లు కొట్టమన్నప్పుడు ప్రతి ఒక్కరు కొట్టాలి అక్కలారా. ఈ సప్పట్లు కొట్టమన్నప్పుడు మీరు కొట్టకపోతే ఈ జన్మ కాకుండా మీకు మళ్ళీ మరో జన్మ ఉంటే మీ చేతులు గిట్ల అయిపోతాయి. ఒకవేళ మీ చేతులు గిట్టానుకో నాటు అంటే నాడే రాదు, పత్తే రాదు, పండుగ నాడు సగినాలు వేయరాదు. పట్టక పట్టక మీకు పరిచయం పట్టింది అనుకో కండలు కండలు మిగుతాయవా అక్కలాలని నన్నది మీరు బాధపడకండి. కానీ ఏ మనిషి అయినా భూమి మీదకి వచ్చినప్పుడు తప్పు చేయని మనిషి ఉంటాడు. తెలిసేసే పాపాలు కొన్ని, తెలవేసే పాపాలు కొన్ని ఉంటాయి. ఒకవేళ మీ చప్పట్లు కొట్టమంటే మీరు కొట్టిననుకో అల్లకి కొన్ని పాపాలు మైనస్ డిలీట్ అయిపోతాయి. అరే నేను నలుగురు కొడుకుల పేరు పెట్టినా రామో రామా.
ఇవరిదాకా వీళ్ళు ఎవరు కొట్టేది చేతులు ఇట్లా కొడతారు.
ఆ కొడుకుల పేరు పెట్టినాక ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు అనుకున్నారు, అరే రే ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు ఏమనుకున్నారు,
కొడుకుల పేరు పెట్టింది.
ఏమనుకున్నా బేటా?
రాజు శివకలికి రాజు మరో పెళ్లి చేసుకున్నాడు బరాబరే చేసుకుంటావాయనయ్య, నలుగురు కొడుకు అన్నారు. కంటేవాయనయ్య పాపం సత్యవతి ఈ నెల కొడితే దాచిన బతాను పాపం ఎన్ని రోజులు వస్తారయ్యా, ఒకరో రెండు రోజులు వస్తారు.
బతాను సాస్తారు సాస్తారు.
కానీ బుద్ధి బుద్ధి చెప్పాలి, జ్ఞానం జ్ఞానం చెప్పాలి. ఇవాళ కలికి శివకాలికి రాజును ఆ సత్యవతిని తీసుకొచ్చి మీ ఇల్లు నింపిన కానుక ఊళ్ళో ఉన్న లోకం అంతా
అందుకే అంటారు మంచైన లోకం ఆడుకుందరు, చెడైన లోకం ఆడుకుందరు. ఆ బిడ్డ ఏ గుణము దొర్రి చెప్పు చీపురు వేసిందో ఎల్లగొట్టిండు కానీ బతికిందా చూడబాయే, సచ్చిందా అని చూడబాయే.
అన్న ఆగురే, అర్థం కావాలి కదా.
ఆ బిడ్డను ఒక్కనాడన్నా మరి ఉన్నదా లేదని చూడబాయే.
ఆగుర్రి మీ గులగుల పాడుగాను.
మరి ఎన్ని రోజులని సాత్తరు దాసోళ్ళు, ఒక్క రోజు రెండు రోజులు మూడో నాడు మురికి చుట్టమంటారు. ఇప్పటికి ఇన్ని రోజులు బట్టి దాసోళ్ళు పాసి పనులు చేసి ఆ బిడ్డను దాత్తాను. కానీ బతికున్నది మరి శివ కలిగి రాదుకు సత్యవతి బతికున్నది రాజుకు తెలియదు కావచ్చు. తెలియనోనికి తెలియచెప్పి ఆ సత్యవతిని తీసుకొచ్చుకోమని బుద్ధి లేనునికి బుద్ధి చెప్పుదాం. పిల్లలు లేక ఎల్లగొట్టిండు. నలుగురు కొడుకులైతే పుట్టిల్లు కదా, ఎందుకు సత్యవతి మందు మరి మంది మందిళ్ళల్లో మంది వాళ్ళు బతకాలి.
పిల్లలు బతకాలి.
ఆ బిడ్డను తీసుకొచ్చిన వాళ్ళకి కావాలి, బుద్ధి లేనోనికి బుద్ధి చెప్పాలి, జ్ఞానం లేనోనికి జ్ఞానం చెప్పాలి అని ఉల్లి మంది చూడు ఇప్పటికప్పటికంటారు. మంచైన లోకానికే పట్టింపు, చెడైన లోకానికే పట్టింపు.
ఊళ్ళో ఉన్నమంది కదరా రాజు వలనాడు రాజు వేడి పోదా అని ఏ విధంగా బయలుదేరి వస్తున్నారు? ఎట్లా వస్తున్నారు? గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, మన ఉన్న ఇల్లు గిల్లి కొట్టు కన్న చిన్నగున్నదో గల్లీ చిన్నది. గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, మన ఉన్న ఇల్లు గిల్లి కొట్టు కన్న చిన్నగున్నదో గల్లీ చిన్నది. వాడాలెల్లనా మేడాలు దాటనా ఇడికి దగ్గర ఎడవస్తున్నారో గల్లీ చిన్నది. ఇడికి దగ్గర ఎడవస్తున్నారో గల్లీ తిన్నది. డీలు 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 డీలమ్మ నాగులో గల్లు మనారే గద్దమ్మ నాగులో.
మంది పోతారు.
ఆ డీలు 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 డీల మానాగులా గల్లు మనాలేలా గజమ్మనాగులా. నీ కాడి కోడి పిల్ల కోసేది కొద్దు నూను వండేది మాయినాల ఈనేది ఎనమకొండ ఉండే దుర్గపల్లె. ఆ డీలు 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 డీలమ్మ నాగులా గల్లు మనాలేనే గజ్జల్ల నాగులో. అల్లుడు వచ్చిండని 5 రూపాయలు వండుకొని తాటికల్లు నినబోతే పీసు లేదని విల్లు కేసే పెట్టిల్లురా. డీలు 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 డీలమ్మ నాగులా గల్లు మనాలేలా గజమ్మ నాగులా. రాను రాను ఊరాన ఊరు మంది చూడవయ్యా.
కచ్చడి రాడవచ్చినారు. దండం దండం రాజువారు రామోహరి దండాన్ని దేశుడు అయ్యో రామోహరి.
అరే బిడ్డలారా, ఏం పని కలిగిందిరా?
అయ్యా రాజా శివకలిగిరా. అయ్యా
వచ్చిన కారణము వచ్చిన కారణము నాతోటి చెప్పా కొడుకులారా లోకులారా, ఎందుకోరా కచ్చినారు ఏం పని కలిగమా బిడ్డ? అయ్యో ఓ లోకులారా, ఎందుకు వచ్చిల్రా?
అయ్యా ఈ లంచ కొడుకు మొన్న పిల్లని కొట్టి ఎల్లగొట్టారు. లంచ కొడుకు సిగ్గున్న ఇజ్జత్ వీనికి పిల్లలు కొడతాడు, లంచ ఎలా కొడతారు?
అరే నా పిల్లలు అయితే
పిల్లలు కొడతారు
అరే అరే ఇక ఊరు అరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అరే
మనది మనకే తెలిసి ఉండాలిరా.
అంతే ఉండాలి నిన్న అంతే.
తువ్వాలు అలా చెప్పు పెట్టుకుంటున్నా నీకో మనకు రేషం ఉండదురా. నీ తమాష మొక్కలు చెప్పు.
నీ అన్న నువ్వు బాధపడకురా.
అరే చిన్న కొడుకు బామ్మారిది నేను చెప్పినట్టు వినరా.
చిన్న కూడా బాంబర్ అవుతారా బగ్గపరిచాడు అంతే.
ఇప్పుడు నేను ఉన్న సేపు అనుకో, తర్వాత ఇంటికి అవుతుంది.
ఆహా
అయితే గట్ల కాదురా, మనం తువ్వాల రాజుకు బుద్ధి వచ్చినట్టు చేయాలి.
గట్ల ఇగో గుడ్డ పేగులను అంతే
నీకు రేషం ఉండదు. నీ పెళ్ళాన్ని నేను ఏమన్నా అన్నా సుధా నీకు రేషం అనిపించదు.
అంతే అనిపించదు.
అంటే ఏమన్నా అంటే తిడదాం కదా అట్లా అది ఇది అని అంటాం కదా, రేషన్ రాదు.
ఆహా అంటే ఓపిక పట్టాలంటావు. ఆహా అంటే అనుకునేం లేదు, అంటే ఏం లేదు అంటావు.
అయినా ఏనా ఏనా నీకు అయినా నీకు రేషం లేదు.
అయితే అయితే
కానీ అయ్యా ఒక మాట,
అరే ఎవర్రా కొట్టింది పెన్నాన్ని నిల్ల? నువ్వేనా?
నేనే కొట్టినా.
అరే ఆడి అవులాగా
అయ్యో
పిల్లలు కొడతారు లంచ కొడుక.
పెన్నాన్ని కొడతారా? పెన్నాన్ని కొడితే పెంటలు కొట్టినట్టు అవులాగా.
అవునా పద్మాస్
అవునా?
అరే
ఓ
లంచ కొడుక ఎందుకు బుద్ధి లేదురా?
అరే చెయ్యడు, అరే చెయ్యడు చూపెడతాను బక్కపడా.
అరే అట్లా ఇట్లా తిరుగుతుంది, అది చెయ్యి ఇట్లా తిరుగుతుంది.
ఓ రెండుకిచ్చ మూతోడా, ఓ తొండ మూతోడా, ఎడు చూస్తాను రా.
అరే చెయ్యి ఇట్లా తిరుగుతాడు.
మాకు లొల్లైందే, వాడు చెప్తే నువ్వు చెప్తే నేను వింటారా బోచనికే.
అరే పెన్నాన్ని కొడితే పెంటలు కొట్టినట్టు ఆడిదాన్ని కొడితే మళ్ళా కొడతారు. అరే అవులా
మొగ్గ సిగ్గు ఉండాలి లంచ కొడుక.
అరే తమాష మొక్కపడా తమాష మొక్కపడా.
ఎందుకు బతానవురా? పిల్లలు కొడతావురా లంచ కొడుక, సిగ్గు ఉండాలి.
ఇచ్చన్న వీడే వల్ల అంటాను అన్నమ్మా కొడతారా? అరే అరే నీ భయం.
అరే వారి కుడి చెమ్ముతి.
అరే పెన్నాన్ని కొడతావరా? ఆడదాన్ని కొడితే కుక్కను కొడితే
అరే తాయి
లంచ కొడుక ఎందుకు బతాను?
ఓ నా చూస్తారేంద్రా?
అటగారు వాడి మాటలేవా కోపం వస్తుంది నాకు వాడి మీద.
అయితే వాడు నాకు చెప్పిండు, నీ లెక్కనే బుద్ధి చెప్పిండు. బోచుడికే నువ్వేనా నాకు చెప్పేదాన్ని వాడిని తిట్టినా లొల్లైంది అన్నట్టు.
సిగ్గుండదా
అందుకొరగా మాకు మాటలు కదా, వాడు ఏది తిట్టినా కానీ
వీడికి? సిగ్గుండదా?
ఇట్లకెళ్ళి
ఇట్లకెళ్ళి ఇట్లా ఇట్లా
తిరిగి వస్తాను అట్లా
అరే
గట్ల కాదురా, గట్ల కాదురా అని నిన్ను అంటారు వాడిని అంటారు.
నన్ను అంటాడు ఎప్పుడైనా వాడు.
భర్తను కొట్టినా తిట్టినా
అరే భర్తను కొట్టినా తిట్టినా ఒక మాటనయ్యా, నువ్వు అనేది నాకు ఏర్పడ్డది అన్నావు.
సాదుకోవాలి.
సన్ననయ్యా ఒక మాట, నువ్వు కొట్టిన బాబాది కాబట్టి నీకు మొదలు డౌట్ వచ్చింది.
ఏం మాట?
కానీ ఒక మాటనయ్యా, ఒక మాటనయ్యా, ఏదో మాట కాదు, దీపం అనుకుంటుందట,
డౌట్ వచ్చింది. ఏంటిరా? ఏం మాట?
ఏమని?
నేను అంతటా వెళ్తురిస్తానా, నేను ఎక్కడ చీకటి ఉంటలేదు అనుకుంటుందట.
అవును బిడ్డ.